Hi viewers, welcome my channel MR Exclusives అండి. మన ఛానల్లోకి అందరికీ ఆహ్వానం. అందరూ ఎలా ఉన్నారండి? ఫెస్టివల్ సీజన్ వచ్చేసింది కదా. ఈ వీడియోలో నేను cut Mani, Swarovski pearls, real bead, ముత్యాల హారం పెట్టానండి. ఒకసారి చూసుకొని ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో పింగ్ చేసుకోండి. అన్నీ రియల్ బీడ్సేనండి, న్యాచురల్ ముత్యాలు. అండ్ ఒకటే బీడ్ పెద్ద ముత్యం వచ్చింది, మదర్ పెరల్ అంటారు దాన్ని. చాలా నాణ్యమైంది, న్యాచురల్ బీడ్ అండి. న్యాచురల్ బీడ్. ఈ చైన్లో అన్నీ కూడా రియల్వి, మొత్తం రియల్ బీడ్స్ అండి. ఓకేనా? మణులు 8 mm మణులు వచ్చినాయి, చిన్నవి కావు. మణులు, స్వరోస్కి ముత్యాలు అండ్ పెద్ద ముత్యంతో ఒక చైన్, కట్టుతీగతో స్వయంగా చేతితోటే అల్లిన చైన్ అండి. Hand made, only back chain hooks ఇచ్చాము. 20 ఇంచెస్ అబవ్ ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా వేసుకోవడానికి. ఈ ఛానల్లో పెట్టిన ఈ వస్తువు ఎవరికన్నా కావాలి అంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఫెస్టివల్ సీజన్లో అఫోర్డబుల్ ప్రైజెస్కి ఇచ్చేస్తున్నాం. బయట మార్కెట్లో అయితే మీకు మేము ఇచ్చే ప్రైస్ కంటే చాలా ఎక్కువ ఉంటుంది, అది మటుకు ఖచ్చితంగా చెప్పగలనండి. చేతిలో పెట్టి చూపిస్తాను, దగ్గరగా చూద్దారు కానీ. ఓకేనా? ఒకసారి జూమ్లో చూసుకొని ఆర్డర్ బుక్ చేసుకోండి. మణులు, స్వరోస్కి ముత్యాలు, పెద్ద పెరల్ న్యాచురల్ బీడ్ అండి. అన్నీ రియల్ బీడ్సే. మధ్యలో వాడిన తీగ కూడా కట్టు తీగ, నార్మల్ తీగ కాదండి. అంత తేలిగ్గా కలర్ పోదు. ఓకేనా? అన్ని స్వరోస్కి పర్ల్స్ చివరి వరకు వచ్చేసినాయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ముత్యాలు అండ్ గోల్డ్ బీడ్స్. చివర ఇదిగో చైన్ అండి, ఇది ఈ చైన్. ఓకేనా? ఇవి మణులు, కట్ మణులు అంటారు, చిన్న మణులు కాదండి, పెద్ద సైజు మణులు, స్వరోస్కి ముత్యాలు అండ్ పెద్ద పెరల్, ఒకటే మదర్ పెరల్ వచ్చింది. అన్నీ కలిపి 20 ఇంచెస్ చైన్ అండి. ఇది ఓన్లీ హ్యాండ్మేడ్. మణులు ఒక్కసారి కటింగ్ చూసుకోండి ఎంత బాగుంటాయి. కటింగ్ వస్తుంది, షైనింగ్, సూపర్ షైనింగ్ ఉంటుంది. ఎంత కాలమైనా ఎన్ని సంవత్సరాలైనా ఇలాగే ఉంటాయి. ఈ బీడ్స్ ఎప్పటికైనా ఇలాగే ఉంటాయి. మీరు కొన్నాళ్ళు ఈ తీగ ఇట్లా వాడుకుని తర్వాత వీటిని గోల్డ్లో కూడా చుట్టించుకోవచ్చు. ఎక్కడికి పోవండి, గోల్డ్లో కూడా చుట్టించుకునేంత క్వాలిటీ ఇవి. ఓకేనా? న్యాచురల్ బీడ్స్ అంటేనే క్వాలిటీ బీడ్స్ అండి. ఓకేనా? ఇది 20 ఇంచెస్ ఉందండి, 20 ఇంచెస్ ఉంది. నేను డాల్కి వేసి చూపించాను కదా, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఓకేనా? దాన్ని బట్టి మీరు ఆర్డర్ బుక్ చేసుకోండి. ఓకేనా? ఇలా కూడా ఒకసారి చూడండి, మణులు ఇవి లాంగ్గా అయితే మీకు బాగా అర్థమవుతుంది.
Back chain hooks and మా స్వరోస్కి పర్ల్స్ అండి. స్వరోస్కి పర్ల్స్ ఇవన్నీ మణులు, మధ్యలో రెడ్ మణులు. ఇది ముత్యం, పెద్ద ముత్యం అండి, మదర్ పెరల్. లెంగ్త్ ఇలా ఉంటుందండి లుక్. డాల్కి చివరికంటా వచ్చేసింది చూసారా. 20 ఏంటంటే ఇంకా ఎక్కువే ఉంటుంది, 20 ఇంచెస్ అబోనే ఉంటుంది. మంచి క్వాలిటీ ముత్యాలు, మంచి క్వాలిటీ మణులు, కట్ మణులు అండి. నేచురల్ బీడ్స్ అని మళ్ళీ చెప్తున్నాను. ఇవి తీసుకెళ్ళి మీరు గోల్డ్లో కూడా చుట్టించుకోవచ్చు. కట్టు తీగతో హ్యాండ్ మేడ్తో చేసినవి. ఓకేనా? ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి. మంచి అఫోర్డబుల్ ప్రైజెస్లో మీకు ఫెస్టివల్ సీజన్లో వచ్చేస్తున్నాయి. కంపల్సరీ ఇది ఫెస్టివల్ సీజన్ అనే తగ్గించారండి రేట్లు. లేదు అంటే మార్కెట్లో చాలా ప్రైస్ ఉంటుంది. సేమ్ ఇదే ఇప్పుడు మీరు చూస్తూనే ఉండొచ్చు, రియల్ బీడ్స్ అని చెప్పి కట్టుతీగ ఇన్ని బీడ్స్ కూడా రావట్లేదండి. మన మణులు ఇప్పుడు 8 దాకా వచ్చినాయి, అన్నీ కూడా రావండి. 4 3 ఇచ్చేసి అటు 3 ఇటు 3 ఇచ్చేసి చిన్న చైన్ లాగా చేస్తున్నారు. అవే మన ప్రైస్లో ఈ ప్రైస్లో వస్తున్నాయి, అంత చిన్నవి. కాబట్టి ఆలోచించి రియల్ బీడ్స్ కావాలి అనుకునేవారు ఎవరైనా సరే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. కట్ మణిలు ఇవి రియల్ బీడ్స్. ఓకే, ఓకేనండి. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఫోన్పే, పేటిఎం ద్వారా ఆర్డర్ బుక్ చేసేసుకోండి. ఓకేనా? త్వరగా బుక్ చేసుకుంటే త్వరగా ఫెస్టివల్ సీజన్స్కి వచ్చేస్తాయి. Thank you for watching అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వస్తువు నచ్చినట్లయితే ఒక లైక్ మీద ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేసుకుంటే మీకు రేపు పెట్టబోయే వీడియోలు ముందే మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఓకేనా అండి? Thank you for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.